Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము కాల్షియం అధికంగా ఉండే రాగి రొట్టెలు చేసుకుందాము. ఈ రాగి రొట్టెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా రాగి రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాను. ఈ రాగి పిండిలో ఒక ఉల్లిపాయను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కారానికి తగిన విధంగా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోనే 2 క్యారెట్లను కూడా తురిమి వేశాను. సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, 2 స్పూన్లు నువ్వులు వేసుకొని మొత్తం పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా పిండి ముద్దలాగా చేసుకొని చపాతీలాగా ఈ క్లాత్ మీదే ఒత్తుకోవాలి. కొద్ది కొద్దిగా తేమ చేసుకుంటూ వాటర్తోని ఇలా చపాతీలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పేనం స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా కొద్దిగా వేడయ్యాక ఇప్పుడు ఈ రొట్టెని తీసుకొని పేనం మీద ఉంచుదాము. ఇలా క్లాత్తోనే పేనం మీద వేసుకొని నెమ్మదిగా క్లాత్ని తొలగిస్తే సరిపోతుంది. ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుండి ఆయిల్ అప్లై చేసుకుందాము రొట్టెకి. ఇలా రొట్టె ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. రొట్టె చక్కగా రెండు వైపులా ఫ్రై అయింది. ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. మిగిలిన పిండిని కూడా ఇలానే చేసుకుందాము. చూశారు కదా, ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఈ రొట్టెలు చాలా ఆరోగ్యకరమైనవి. ఈ రాగి రొట్టెలు ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.